ఇంట్లోనే రాముడిని ఇలా పూజించండి. ayodhya వెళ్లిన పుణ్యఫలం పొందండి. రామ్ లల్లా ప్రాణ ప్రతిష్టకు వెళ్ళలేకపోతున్నామని బాధపడుతున్నారా? అయితే మీ ఇంట్లోనే ఇలా పూజ చేశారంటే ayodhya వెళ్ళి రాముడిని దర్శించుకున్న పుణ్యం మీకు దక్కుతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అందరి కల సాకారం కాబోతుంది. యావత్ దేశమంతటా రామనామ స్మరణతో మారుమ్రోగిపోతుంది. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడే రోజు. ఈ ప్రత్యక్షమైన రోజు అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడు రామ్ లల్లా విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. ప్రాణ ప్రతిష్ఠ వేడుకని కనులారా వీక్షించాలని అందరూ ఆశపడతారు, కానీ అది సాధ్యపడదు. కానీ ayodhya వెళ్లకుండానే ayodhya రాముడి ఆశీస్సులు మీరు పొందవచ్చు. ఇప్పటికే అందరికీ రామాలయానికి సంబంధించిన అక్షింతలు అందరి ఇండ్లకి చేరుకున్నాయి. ayodhya వెళ్లకుండానే ఇంట్లో రాముని విగ్రహానికి ఇలా పూజ చేయడం చేసుకోవచ్చు. ఈ పూజా విధానం అనుసరిస్తే ayodhya రాముని అనుగ్రహం పొందుతారని చెప్పారు. పూజా విధానం ఇక జనవరి ఇరవై రెండున అంటే ఈరోజు వేకువజామున నిద్రలేచి పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించాలి. మీ ఇంట్లోని పూజా మందిరంలో ఇక పీఠం వేసి దాని మీద పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరాముని ప్రతిమను దాని మీద పెట్టాలి. స్వామివారి పంచామృతాలతో అభిషేకం చేయాలి. పూజ చేసే సమయంలో తూర్పు ముఖంగా కూర్చోవాలని విషయం మాత్రం మరవద్దు. దీపధూప వేయాలి. రాముని అనుగ్రహం పొందటం కోసం పుష్పాలు సమర్పించాలి. స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. శ్రీరామునితో పాటు ఆయన పరమభక్తుడైన ఆంజనేయ స్వామి వారిని కూడా పూజించడం మంచిది. ఈ పవిత్రమైన రోజున రామచరిత్ర మనాస్, శ్రీరామ రక్ష స్తోత్రం, సుందరకాండని పారాయణం చేయడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. అయోధ్యలో జరిగే పూజా కార్యక్రమాలు మొత్తం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు దూరదర్శన్ అంటే ఇలా అనేక ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. అక్కడ వేద పండితులు చెప్పే విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఇప్పటికే ayodhya నుంచి వచ్చిన అక్షింతలు ఇంటింటికి పంచారు. పూజా సమయంలో పండితులు చెప్పినట్టు ఆ అక్షింతలు ఇంట్లో అందరూ తల మీద వేసుకోవడం వల్ల శ్రీరాముడు ఆశీర్వాదం పొందిన వాళ్ళవుతారు. ఇలా ఇంట్లోనే రాముని విగ్రహం ప్రతిష్ఠించి పూజించడం వల్ల అయోధ్యకి వెళ్ళలేకపోయినా అక్కడికి వెళ్ళిన పుణ్యం మీకు దక్కుతుంది. ఆ రోజుకి మరొక ప్రత్యేకత, అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజుకి మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. ఆ రోజు కూర్మ ద్వాదశి వచ్చింది. క్షీరసాగర మదనం సమయంలో విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తాడు. అందువల్ల కూర్మ ద్వాదశి రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. విష్ణు సహస్రనామం పారాయణం చేసి పూజ చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అయోధ్యలో జరగబోయే క్షత్రువులు ayodhya ram mandir ప్రారంభోత్సవానికి సంబంధించిన క్షత్రులు మొదలయ్యాయి. అయితే గర్భగుడిలో రామ్లల్లా విగ్రహాన్ని పెట్టారు. జనవరి ఇరవై సరయూ పవిత్ర నది జలాలతో ఆలయ గర్భగుడిని పరిశుభ్రం చేశారు. జనవరి ఇరవై ఒకటిన ఇరవై ఐదు కలశాలతో వివిధ పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో రామ్లల్లాకి దివ్య స్నానం చేయించారు. జనవరి ఇరవై రెండు అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగనుంది.